ఒక మనిషి ఆత్మహత్య చేసుకునే కన్నా ముందు 12 సార్లు ప్రయత్నం చేసి విఫలమై ఉంటాడు అని.
12 టైమ్స్.
ఎస్.
అంటే ఆల్రెడీ ఆత్మహత్య చేసుకోవడానికి 12 సార్లు అటెంప్ట్ చేసి ఉంటారని మీరు అంటున్నారు.
ఎస్.
ఓకే.
దాన్నే ఇంకో విధంగా మనం చూడవలసింది ఏమిటి అని అంటే, ఆ మనిషి మనకు 12 సార్లు అవకాశం ఇచ్చాడు తనను కాపాడడానికి. కానీ అన్ఫార్చునేట్లీ సొసైటీ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, చుట్టాలు కానివ్వండి, చుట్టూ ఉండే ఎన్వైర్న్మెంట్ కానివ్వండి, ఆ 12 సార్లు తను చేసిన ప్రయత్నాన్ని గమనించలేకపోయాము. అండ్ దానివల్ల తన ప్రాణం కోల్పోయింది. సో ఖచ్చితంగా ఒక మనిషి యొక్క ఆత్మహత్యలో సొసైటీ అంతా కూడా విఫలమైంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా కాకుండా ఈ 12 సార్లు ఏదైతే జరిగిందో, లేదా ఈ 12 సార్లు జరిగిన ధోరణిలో తన లోపల జరుగుతున్న మార్పులను మనం కనుక గమనించగలిగితే, మనం కనుక ఐడెంటిఫై చేయగలిగితే ఎంతో వరకు మనం వీటిని ఆపగలము. ఒకటి మనం గమనించవలసింది ఏంటంటే, ఒక మనిషి ప్రవర్తనలో మార్పు చేర్పులు. చాలాసార్లు ఈ ఆత్మహత్య ఆలోచనలు ఉన్నవాళ్ళు సొసైటీ నుండి విత్డ్రాన్గా ఉంటారు, దూరంగా వెళ్ళిపోతారు. నలుగురిని కలవడము, నలుగురితో మాట్లాడడము అన్నది ఆపేస్తారు, తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది.
ఎంతోసేపు ఒంటరిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళ నిద్ర, ఆకలిలో కొన్ని మార్పు చేర్పులు అన్నవి మొదలవుతాయి. సరిగ్గా నిద్రపోలేకపోవడము, ఆహారం మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడము. ఆహారం అనే కాదు, తన లైఫ్లో ఉండే ఎన్నో ప్లెజర్స్ నుండి కూడా తన మెదడు విత్డ్రాన్గా ఉంటుంది. అంటే చిన్న చిన్న సంతోషాలు కూడా తను కోల్పోవడము, ఆ సంతోషాలు తనకు ఇంకా అదే రకమైన ఆ సాటిస్ఫాక్షన్ని కానీ ఎక్సైట్మెంట్ని ఇవ్వలేకపోవడము, ఎంత మంచి జరిగినా కూడా దాన్ని గ్రహించలేని పరిస్థితుల్లో వారి మెదడు ఉండడము అనేది మనం గమనిస్తూ ఉంటామండి.
సో దేంట్లో బేసిక్గా ఇంట్రెస్ట్ చూపించారనమాట.
రైట్.
అన్నిట్లో, స్టడీస్లో కానీ, ఒకరికి స్టూడెంట్స్ అయితే దేంట్లో.
రైట్.
సో అప్పుడు పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీరు చెప్పేదండి.
ఖచ్చితంగా ఇటువంటి బిహేవియర్స్ని కనుక ఒకవేళ తల్లిదండ్రులు కానివ్వండి, లేదా చుట్టుపక్కల ఉండే సొసైటీ కానివ్వండి, ఒకవేళ గమనించగలిగితే ఒక అబ్బాయి విత్డ్రాన్గా ఉండడము, దుఃఖంగా ఉండడము, నవ్వడం అన్నది తగ్గిపోతుంది, నలుగురితో మాట్లాడడం అన్నది తగ్గిపోతుంది. దాని తర్వాత కొందరిలో కొన్ని ఎర్లీ సైన్స్ ఉంటాయి. అంటే వాళ్ళు కొన్ని విరక్తి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే జీవితం అన్నది ఏమి లాభము, కరెక్ట్,
ఎందుకు బ్రతకాలి నేను ఇంకా, ఈ జీవితం ఉండే ఏం లాభం, that అంటే.
exactly. సో ఈ విధంగా వాళ్ళు వాళ్ళ డైలాగ్లో కానివ్వండి, వాళ్ళ మాటలో కానివ్వండి, ఎన్నో హింట్స్ అన్నవి మనకు వస్తూ ఉంటాయి.